విశాఖ ఉక్కు తెలుగోడు హక్కంటూ 1400 రోజుల నుంచి జరుగుతున్న ఉద్యమాన్ని మిత్రులు సత్యారెడ్డి గారు డైరెక్టర్గా, ప్రొడ్యూసర్గా ఉంటూ ఆయన ఈ స్టీల్ ప్లాంట్ వచ్చిన నేపథ్యాన్ని, పూర్వీకుల త్యాగాలని, నిర్వాసితుల త్యాగాలని, 67 మంది ఎమ్మెల్యే రాజీనామాలు, 32 మంది బలిదానాలని గుర్తు చేస్తూ ఇదే ఇతివృత్తంగా తీసుకుని ఒక సినిమాని ఈరోజు రిలీజ్ చేశారు. ఈ సినిమాలో సుద్దాల అశోక్ తేజ గారి దగ్గర నుంచి, గద్దర్ గారి దగ్గర నుంచి, గద్దర్ గారు తనయ్య, ఆమె కూతురు, ఆయన కూతురు దగ్గర నుంచి అందరూ కూడా చాలామంది స్థానిక ఆర్టిస్టులు కూడా దీంట్లో నటించారు. దీని ద్వారా విశాఖ ఉద్యమాన్ని ఒక అడుగు ముందు తీసుకుపోవడానికి ఉపయోగపడుతుందని ఈ సినిమాను అందరూ కూడా ఆదరించి పబ్లిక్ సెక్టార్ని కాపాడుకోవడం కోసం ప్రయత్నం చేయాలని చెప్పేసి అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం.
విశాఖ ఉక్కు 55 సంవత్సరాల చరిత్రని ఆ రోజు రాజకీయాలకు అతీతంగా నిర్వాసులు కానీ 32 మంది ప్రాణాలు కానీ త్యాగం చేసి ఇవాళ కోటి మందికి ఉపాధి పొందుతున్నటువంటి విశాఖ ఉక్కుని ఎవరైతే త్యాగం చేసినటువంటి నిర్వాసుల భూముల్ని ఆదానికి ఇస్తామని చెప్పేసి ఒక ఘోరమైనటువంటి విశాఖ ఉక్కుని కావాలని చెప్పి ఉత్పత్తిని కుంటుపరిచి దీనికి కావాల్సినటువంటి నిధులు కానీ దీనికి కావాల్సినటువంటి వాతావరణాన్ని పూర్తిగా మూయడానికి కావాల్సినటువంటి యంత్రాంగానికి ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా 13.5 కోట్ల తెలుగువారు పోరాటాలు చేస్తున్నారు. అనేక రాజకీయ పార్టీలు కేంద్రంతో పోట్లాడుతున్నాయి. అయినప్పుడు కూడా ఆదానికి అమ్ముతున్నాం అనేటువంటి దీని చరిత్రని మళ్ళా పునరావృతం చేసి యావత్ ఆంధ్ర ప్రజలు పెద్ద ఎత్తున పోరాటం చేసి ఆదానికి కానీ అంబానీకి మిట్టలు, లక్ష్మీ మిట్టలకి కాకుండాను ఈ భూముల్ని కాపాడుకోవాలి. విశాఖ ఉక్కు తెలుగువారి యొక్క పోరాటాన్ని ఒక సమగ్రమైనటువంటి పోరాట చరిత్రని, గత చరిత్రను పెట్టి ఉద్యమాలు ప్రజలు కళాకారుల ద్వారా ప్రజా ఉద్యమాలు వచ్చాయి, కవుల ద్వారా ప్రజా ఉద్యమాలు వచ్చాయి. స్వాతంత్రం ఆ రకంగానే సంపాదించాం. విశాఖ ఉక్కును కూడాను ఆ రకంగానే తెలుగువారి పోరాటం చిత్రీకరించినటువంటి సత్యారెడ్డి గారు ఉక్కు సత్యాగ్రహ సినిమాని రాష్ట్ర వ్యాప్తంగా మరొక ఉద్యమానికి ప్రోత్సహించే పద్ధతిలో తీసినందుకు అతను అభినందనలు తెలియజేస్తాను.